నెల్లూరు నగరంలో నూతనంగా విజయ మహల్ గేట్ సమీపంలో రిలయన్స్ ప్రక్కన కోవూరు సుధాకర్ రెడ్డి స్వీట్స్ పేరుతో స్వచ్ఛమైన షాపును నెల్లూరు పార్లమెంట్ సభ్యుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ షాపు యజమాని కోవూరు సుధాకర్ రెడ్డి గత 40 సంవత్సరములుగా స్వీట్స్ తయారీలో మంచి పేరు సంపాదించి ఉన్నారని, వారికి తోడుగా వారి కుమారుడు కృష్ణారెడ్డి కూడా వ్యాపారం నిర్వహిస్తున్నారని అన్నారు. నెల్లూరు జిల్లా, నెల్లూరు నగర ప్రజలకు స్వచ్ఛమైన నేతితో తయారుచేసిన రుచికరమైన నేతి మిఠాయిలను అందించాలని ఆయన కోరారు. అలాగే తయారుచేసిన సీట్లను సమయం మించిపోకుండా తినుబండారాలను ముందుగానే పేద పిల్లలు చదువుకునే ఆశ్రమాలకు లేదా హాస్టళ్లకు పంపించాలని సూచించారు. అలాగే వీరు భవిష్యత్తులో మరిన్ని షోరూములు తెరవాలని, వారి వ్యాపారం అభివృద్ధి చెందాలని అన్నారు. షాపులో స్వీట్స్ కొనుగోలు చేసి డబ్బు చెల్లించి వారి వ్యాపారం మూడు పువ్వులు, ఆరు కాయలుగా అభివృద్ధి చెందాలని ఆయన ఆశీర్వదించారు. కార్యక్రమంలో నెల్లూరు తెలుగుదేశం పార్టీ సీనియర్ నేత పార్టీ రాష్ట్ర నాయకులు కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి ముఖ్యఅతిథిగా హాజరై నిర్వాహకులను ఆశీర్వదించారు. ఇంకా ఈ కార్యక్రమంలో నగర deputy mayor P. Roop Kumar Yadav, Annamayya fast foods అధినేత సన్నపురెడ్డి రవీందర్ రెడ్డి, తెలుగుదేశం నాయకులు తదితరులు పాల్గొన్నారు.
11:09 మంచి ముహూర్తం అని చెప్పారు. పనిగా వచ్చి ఓపెన్ చేసాము. సుధాకర్ గురించి కనుక్కుంటే దాదాపు 40 సంవత్సరాల నుంచి ఈ ఫీల్డ్లో ఉన్నారు. కోవూరులో సుధాకర్ స్వీట్స్ అంటే తెలియని వాళ్ళు లేరు. మంచి పేరు, మంచి పేరు అంటే రావాలంటే కూడా క్వాలిటీ మెయింటైన్ చేస్తేనే మనకు వచ్చేది. క్వాలిటీ కూడా ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా ఖచ్చితంగా మంచి నెయ్యి వాడుతూ ఈ స్వీట్స్ తయారు చేయడం మంచి పేరు తెచ్చుకున్నాడు. ఇప్పుడే ఒక క్వశ్చన్ కూడా వేసాను, మిగిలిన స్వీట్స్ 5 రోజులు దీనికి కాలం అయితే ఈ 5 రోజుల తర్వాత ఏం చేస్తున్నాం? వీళ్ళు 5 రోజులు కాదు, 3 రోజుల్లోనే ఇక్కడ ఎక్కడ అవసరం ఉండి ఈ పేద పిల్లకాయలు కానీ లేదంటే అనాథ ఆశ్రమాలు కానీ అటువంటి దగ్గర వీళ్ళు 3 రోజుల తర్వాతనే తీసుకుపోయి ఇవ్వడం అది ఇంకా గొప్ప విషయం. ఎందుకంటే ఎప్పుడు కూడా దాని లైఫ్ పరిమితం దాటి మనం ఏ స్వీట్ షాప్లో కూడా స్వీట్ పెట్టకూడదు, ఆరోగ్యానికి కూడా మంచిది కాదు. ఎవరైనా కస్టమర్స్ కూడా మనం ఏదో అమ్మేసేంలా అనుకుంటే మన పేరు పోద్ది. ఆ పేరు నిలబడాలంటే ఇటువంటివన్నీ మనసులో పెట్టుకొని మనం జాగ్రత్తగా మంచి పేరు తెచ్చుకోవడం చాలా కష్టం. ఇప్పుడు అతను 40 సంవత్సరాల నుంచి చేసాడు కాబట్టి ఈరోజు ఆ సుధాకర్ స్వీట్స్ అనేది మంచి పేరు తెచ్చుకున్నాడు.
దాన్ని నిలబెట్టుకోవాలంటే కూడా ఇవన్నీ అవసరం. నేను చెప్పేది ఒకటే, మనం ఎక్కడికి పోయినా మంచి కష్టపడి పైకి వచ్చినాడు కాబట్టి దాన్ని అట్టే నిలబెట్టుకొని ఆయన కొడుకు కృష్ణారెడ్డి చూస్తున్నాడు. కృష్ణారెడ్డికి కూడా నేను చెప్పేది, మీ ఇద్దరు తండ్రి కొడుకులు పేరు అనేది పోగొట్టుకోకుండా స్వీట్స్ ఫుడ్ అనేదే చాలా జాగ్రత్తగా మనం చేయాలి. ఎందుకంటే ఆరోగ్యం సంబంధించింది. మీ కోరుకునేది మంచి పేరు తెచ్చుకోండి, ఇంకా మంచి క్వాలిటీ కూడా ఎట్లా మనం మంచి క్వాలిటీ ఇవ్వగలుగుతాం కూడా చూడండి. మీ మీ యజమానానికి అందరికి కూడా నా శుభాకాంక్షలు. Thank you sir. వస్తాం. బాగా జరిగింది, జరుగుతుంది ఎట్టా జరిగిన తర్వాత ఇదిగో ఇది బాగా జరుగుతుంది అని ఒక్క మాట చెప్పండి వచ్చి, ఎట్లా జరగద్ది గుర్తుపెట్టుకోండి.
జనవరి 1 ఇప్పటికే 40 సంవత్సరాల నుంచి కోవూరులో ఇది బాగా ఫేమస్. మా వేణన్న వాళ్ళు కూడా దానికి బాగా సహకరించేవాళ్ళు. మన కొండపల్లి వేణుగోపాల్ రెడ్డి కూడా. అదే రకంగా ఇక్కడ ఉన్నటువంటి స్వీట్స్ కానీ మంచి డ్రై ఫ్రూట్స్ ఇప్పుడే చూసాం, ఒక నాణ్యమైనది అందిస్తాం. ఈరోజు నెల్లూరులో అన్ని పోటీ పడుతున్నారు. ఆ పోటీ తత్వానికి ఇంకా ఎక్కువగా దగ్గరగా బిట్టు 2లో బాపట్ల దగ్గరగా, అంటే గేట్ అవతల పోకుండా దగ్గరలో ఒక మంచి స్వీట్ షాపు పెట్టిన దానికి నేను సుధాకర్ రెడ్డి గారిని ముఖ్యంగా అభినందిస్తున్నా. ఇటువంటి షాపులు నెల్లూరులో ఎన్నో తెరవాలని చెప్పి కోరుకుంటున్నా. అది కాక ప్రతి జనవరి 1వ తేదీ అపోలో వాళ్ళు కూడా వీళ్ళ దగ్గర నుంచి చేయించుకెళ్తారట. అదే రకంగా జీవీకే వాళ్ళు కూడా వీళ్ళే చేస్తున్నారంటే దాంట్లో ఎంత రుచి ఉంటుందో మనం అర్థం చేసుకోవచ్చు. అలాగే ఇటువంటి స్వీట్ షాపులు ఎన్నో పెట్టాలని, నెల్లూరులో మంచి పేరు తెచ్చుకోవాలని, నెల్లూరు ప్రజలంతా కూడా ఒక్కసారి వచ్చి ఈ స్వీట్లు రుచి చూడాలని చెప్పి, డ్రై ఫ్రూట్స్ రుచి చూడాలని చెప్పి అందరం కూడా కోరుకుంటున్నాం.
నెల్లూరు ప్రజలకి నా నమస్కారాలమ్మ. మేము విజయమాల్య సెంటర్లో నూతనంగా విజయమాల్య సెంటర్లో నూతనంగా స్వీట్ షాపు ప్రారంభించాము. కాబట్టి మేము 40 సంవత్సరాల నుంచి పనిచేస్తూ ఉన్నాము. కోవూరు మాది. కోవూరులో గౌతమ్ స్వీట్స్ అనేది ఉంది. ఇప్పుడు నెల్లూరులో కొత్తగా ప్రారంభించాము. మీ ఆశీస్సులు మాకు కావాలి. మీరు ఒకసారి వచ్చి రుచులు చూడండి. దయచేసి ఒకసారి వచ్చి మీరు రుచులు చూసి ఏమి చెప్తారు.
ఓకే సార్, మీరు Briefing sir. మాట్లాడండి.
అతిథులందరికీ నమస్కారాలండి. మా ఈ విన్నపాన్ని మన్నించి వచ్చిన మీడియా మిత్రులందరికీ కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అదే మాదిరిగా మా పెద్ద ఆయన విపిఆర్ గారు రావడం, మమ్మల్ని ఆశీర్వదించడం చాలా శుభపరిణామం. ఇది మా సుధాకర్ రెడ్డి గత 40 సంవత్సరాల నుంచి ఈ ఫీల్డ్లో ఉన్నాడు. తను ఎంతో కష్టపడితే కానీ ఈ స్టేజ్కి రాలేదు. ఇక్కడ జీవీకే, అపోలో వంటి పెద్ద సంస్థలకు కూడా ప్రతి సంవత్సరం జనవరి 1కి కోవూరు నుంచి స్వీట్స్ వెళ్తాయండి. ఇది చాలా గర్వకారణం మా కోవూరుకి. కాబట్టి ఈరోజు కూడా అపోలో హాస్పిటల్లో మా సుధాకర్ రెడ్డి స్వీట్ అంటే జనవరి 1 కంపల్సరీ ఇస్తారు. కాబట్టి మీరందరూ కూడా మాకు సహకరించినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. అదే మా పెద్ద ఆయన రూప్ కుమార్ గారికి, వచ్చిన మిగతా పెద్దలందరికీ కూడా thanks అండి.